ప్రతిఘటన సినిమాతో అందులో ఆయన యొక్క మహాద్భుత నటనతో యావత్ ప్రపంచ తెలుగు జాతిని కూడా ఒక్కసారిగా ఉలిక్పల్లడి చేసి ఎంత మహానటుడైన అని మెప్పొందిన మహానటుడు కోటా శ్రీనివాసరావు గారు ఓ కామెడీయా ఓ విలనియా ఓ సెంటిమెంట్ ఓటగా నవరసాలను కూడా పండించి మెప్పించి ఒప్పించిన మహా క్యారెక్టర్ నటుడు కోట శ్రీనివాసరావు గారు ఒక రాజనాల్ గారు ఎలా చూశాం ఓ కైకాలు సత్యనారాయణ గారు ఎలా చూశాం ఓ రావు గోపాలరావు గారు ఎలా చూశాం ఓ కోట శ్రీనివాసరావు గారు ఎలా చూశాం మొన్నటిదాకా రీసెంట్గా ఆయన శకం ముగిసింది ఆయన గొప్ప స్టేజీ యాక్టరే కాదు అనేక పాత్రలు పోషిస్తూ అనేక యాసలు మాట్లాడుతూ అనేక భాషలు మాట్లాడుతూ అన్నింటిని మించి గొప్ప స్నేహపాత్రుడు అందరి టెక్నిషియల్ని నటీ నటులని మొత్తం ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ని కూడా సొంతంగా ఒక అన్నదమ్ములలో ఫీల్ అవుతూ గొప్ప ఆప్యాతలు పెంచిన మహానుభావుడు ఒక మరణీ కూడా ఉన్న మహానటుడు కోట శ్రీనివాసరావు గారు ఎన్ని ఒక అయితే ఆయన దగ్గర గొప్పతనం ఏంటంటే బిజినెస్ అని చెప్పి పాన్ ఇండియా పేరు అని చెప్పి చాలామంది ఇతర భాష నటులు తీసుకొస్తూ తెలుగు సినిమాల్లో మీరు ప్రవేశపెడుతున్నారు అలాగా మీరు చేయడం వల్ల ఎంతమంది తెలుగు నటులు గొప్ప గొప్పవాళ్ళందరికీ కూడా వాళ్ళ టాలెంట్ ఉపయోగించుకునే పరిస్థితిలో ఉంది ఈ ఇది కరెక్ట్ కాదు తెలుగు నటుల యొక్క నటీనటుల యొక్క టాలెంట్ మీరు ఉపయోగించుకోవాలి అని ప్రశ్నించినటువంటి అభిమాని రెండు రాష్ట్రాల అభిమాని తెలుగు భాషాభిమాని కోట శ్రీనివాసరావు గారు అన్నిటిని మించి వీటితో పాటు ఆయన రాజకీయంగా కూడా అమోఘంగా రాణించాడైనా తూర్పు విజయవాడలో విజయవాడ తూర్పు నియోజకవర్గంలో బీజేపీ ఎమ్మెల్యేగా గెలిచారైనా అక్కడ ఆయన ముద్ర వేశారైనా ఆయన కమిట్మెంట్కి రాజకీయ పరంగాన సామాజిక పరంగాన కళారంగా ఏ రంగంగా సరే ఆయన కమిట్మెంట్కి హ్యాట్సప్ చెప్తూ ఆయన లేని లోటు తెలుగు సినిమా పరిశ్రమకి పోర్చలేనిది మహాకవి ఆత్రేయ గారు చెప్పినట్టు పోయినోళ్ళందరూ మంచోళ్ళు ఉన్నోళ్ళు పోయిన వాళ్ళకి తీ ఆయన తీ మనందరం ఉంటూ ఆయన ఆశించిన గొప్ప తెలుగు పరిశ్రమ అభివృద్ధి యొక్క ఆ దశకి ఆ వచ్చే దశకి చేరుకోవాలని పయనించాలని కోరుకుంటూ గాడ్ బ్లస్ సోర్ గాడ్ బ్లెస్సస్